Kantara two movie story విషయానికి వస్తే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కాంతార మూవీలో హీరో వాళ్ళ తండ్రి ఓ చోట మాయమయ్యాడు. అతను అక్కడ ఎందుకు మాయమైపోయాడు, మాయమైపోయిన వాడి కథ ఏంటి అనేది కాంతారా చాప్టర్ వన్ లో రిషబ్ శెట్టి చూపించాడు. సినిమాలో మూడు తెగలుంటాయి. ఈ మూడు తెగలకు పింజర్ల దేవుడు కావాలని అనుకుంటారు. కాంతార తెగ వాళ్ళు ఆ దేవుడిని కాపాడుతూ ఉంటారు. ఆ దేవుడికి కాపరి బార్మే. ఇంకో తెగ వాళ్ళు బాంగ్రా. వీరికి రాజు విజయేంద్ర, యువరాజు కులశేఖర్. యువరాణి కనకావతి బాంగ్రా వాళ్లకు శివవు తోటకు రావాలని, అక్కడ ఉంటే సుగంధ ద్రవ్యాలను దోచుకోవాలని చూస్తారు. మరో తెగ వాళ్ళు కడపాటి దిక్కు వాళ్ళు కాంతార వాళ్ళ దగ్గర ఉన్న పింజర్ల దేవుడిని మంత్రతంత్రాలతో బంధించాలని అనుకుంటారు. మొత్తంగా వీళ్ళ నుంచి బార్మే పింజర్ల దేవుడిని కాపాడడమే స్టోరీ. ఆ క్రమంలో వచ్చే ఇబ్బందులు వారి నుంచి ఎలా కాపాడాడు, శివుడు ఎందుకు వచ్చాడనేది మిగతా కథ. కాంతార మూవీని ఎలాంటి అంచనా లేకుండా చూశారు. అందుకే ఆ సినిమా అందరికీ నచ్చిందని చెప్పొచ్చు. కానీ ఇప్పుడు కాంతార హిట్ అయ్యాక దానికి సీక్వెల్ గా వస్తున్న కాంతారా చాప్టర్ వన్ పై హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. దాన్ని అందుకోవడం అంటే డైరెక్టర్ హీరో రిషబ్ శెట్టికి పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. అయితే అంచనాలు అందుకున్నాడా? కాంతార మూవీ కంటే కాంతారా చాప్టర్ వన్ కి మంచి అవుట్పుట్ ఇచ్చాడా అంటే ఎలాంటి డౌట్స్ లేకుండా వందకు వంద శాతం ఇచ్చాడు అనే ఆన్సర్ వస్తుంది. కాంతార మూవీలో చివరి ముప్పై నిమిషాలు మాత్రమే ఆడియన్స్ కు హై ఇచ్చే మూమెంట్స్ ఉన్నాయి. కానీ కాంతారా చాప్టర్ వన్ లో మాత్రం సెకండ్ హాఫ్ మొత్తం ఆడియన్స్ కు హై ఇచ్చే మూమెంట్స్ ఉంటాయి. అయితే రిషబ్ శెట్టి వాటిపైనే ఎక్కువ ఫోకస్ పెట్టాడేమో అనిపిస్తుంది. అందుకే అవి కొన్ని చోట్ల ఓవర్ డోస్ కూడా అయ్యాయి. క్లైమాక్స్ అదిరిపోయేలా ఉన్నా కూడా చూసే ఆడియన్ మాత్రం గందరగోళానికి గురవుతాడు. అసలు ఎవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు అనే కన్ఫ్యూజన్స్ వస్తాయి. అలా వచ్చిన మూమెంట్స్ ను కొంత మేరకు ఎంజాయ్ అయితే చేస్తాడు. రివ్యూ చెప్పడం చెప్పడమే సెకండ్ హాఫ్ గురించి చెబుతున్నా అని అనుకున్నారా? అవును, సినిమాలో సెకండ్ హాఫ్ గురించే మాట్లాడుకుంటారు అందరూ. ఫస్ట్ హాఫ్ మొత్తం పాత్రలు తెగలను పరిచయం చేయడానికి తీసుకున్నారు. నార్మల్ గా అయితే దానికి అంత టైం అక్కర్లేదు. అందుకే ఫస్ట్ హాఫ్ గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడుకోరు. అయితే ఇంటర్వెల్ సీక్వెల్ అయితే బాగా తీశారు. నిజానికి సినిమా అక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. కాంతార సినిమా క్లైమాక్స్ మరోసారి Kantara chapter one movie interval లో చూస్తారు. ఎప్పటిలానే పాత్రల పేర్లు, ఆ తెగల పేర్లు తెలుగు ఆడియన్స్ కు కన్ఫ్యూజ్ చేస్తాయి. తెలుగులో డబ్ చేసే టైంలో ఆ జాగ్రత్తలను స్టోరీకి ఎఫెక్ట్ కాకుండా ప్లాన్ చేసుకోవాల్సింది. సినిమాలో కొన్ని ట్విస్టులు ఉన్నాయి. అందులో ఒక ట్విస్ట్ ను చూస్తే మొన్న ఆ మధ్య ఒక కొత్త డైరెక్టర్ తీసిన ఒక హర్రర్ మూవీ గుర్తుకొస్తుంది. రిషబ్ శెట్టి డైరెక్టర్ గా తన ప్రతిభ చూపించాడు. ఇక యాక్టర్ గా అయితే నెక్స్ట్ లెవెల్, అంతకంటే పెద్ద వడ్డు వాడలేం. హీరోయిన్ రుక్మిణి వసంత్ ఈ సినిమాలో అయితే ఎనభై శాతం పర్ఫార్మెన్స్ కాదు, నూట ఎనభై శాతం పర్ఫార్మెన్స్ ఇచ్చింది. గ్లామర్ యువరానికి ఒక ట్విస్ట్ ఉంటుంది. అక్కడ కూడా Rukmini Vasanth acting too good, అందరినీ మర్చిపోయేలా చేసింది. ఆవిడ జయరామ్ యాక్టింగ్ క్లైమాక్స్ లో బాగుంది. టెక్నికల్ గురించి మాట్లాడుకుంటే కెమెరా, మ్యూజిక్ ఈ రెండు సినిమాకు ప్రాణం పోస్తాయి. అడవిని సినిమాటోగ్రాఫర్ వాడుకున్న విధానానికి ఫిదా అవ్వాల్సిందే. మ్యూజిక్ సరైన టైంలో సరిగ్గా వాయించాడు. నిర్మాణ విలువలు ఎక్కడా తగ్గలేదు. హాంబాలే వాళ్ళు ఎడిటింగ్ ఫస్ట్ హాఫ్ లో చాలా వర్క్ చేయాల్సింది. మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే రిషబ్ శెట్టి నటన, డైరెక్షన్, కథ, second half, music, climax. Minus points విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ క్లైమాక్స్ లో గందరగోళం. మొత్తంగా మూవీ గురించి చెప్పాలంటే కన్నడలో కమర్షియల్ ఘనం, తెలుగులో ఒకే ఒకేలా అనిపించింది. ఇలాంటి జెన్యూన్ రివ్యూస్ తో మీ ముందుకు రావాలి అనుకుంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you.